Friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పళ్ళు, నాలుగు పళ్ళు అలాంటి పందాలు గెలిచిన కోడెలు ఫ్రెండ్స్. సో ఆరు పళ్ళ కూడా పందాలు గెలిచాయంట. దాదాపుగా 10 పందాలు పైగా పందాలు గెలిచిన కోడెలు, రెండో ప్రైజు, మూడో ప్రైజు అలా. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆరు పళ్ళతో ఉన్నాయి, అమ్మకానికి వచ్చాయి. ప్రకాశం జిల్లా కంభం మండలం కోట విలేజ్ నుంచి పంపించారు అమ్మకానికి. సో ఫ్రెండ్స్, పందెం కోడెలు ఆల్రెడీ పందాలు కూడా తీసాయి. సో ఎవరికైనా పందెం కోడెలు ఆరు పళ్ళతో ఉన్న ప్రస్తుతానికి నెక్స్ట్ న్యూ కేటగిరీ దింపాలి. సో ఎవరికైనా ఇష్టం ఉంటే పందెం కోడలు కాబట్టి అడగండి. పందెం కోడలు కావాల్సిన వారు రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. So ఇంకా రేటు మరిన్ని వివరాల కోసం రైతుకే కాంటాక్ట్ అవ్వండి. ఇవి పందెం కోడలు కాబట్టి రేటు ఎక్కువ ఉండొచ్చు. సో నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.